రైతు ప్రభుత్వం అని కబుర్లు చెప్పడమే కాకుండా ఏ పని మొదలు పెట్టినా ముందు పని రైతన్నల గురించి మొదలు పెట్టిన పార్టీ గతంలో కానీ ఇప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ. మీ అందరూ చెప్పిన చరిత్రే. శివాజీ గారు మొదటిసారి, రెండోసారి నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రైతన్నలు బాగుంటే ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది, మనకు అన్నం పెట్టే రైతు బాగుంటే మనకి క్షేమం అని ముందు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద దృష్టి పెట్టి ఆనాడు తీసుకొచ్చిన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇవి ఈ రోజుకి ఎంతో కొంత ప్రజలకి మంచి చేస్తున్నాయి. అయితే ఇందాక మా మండల అధ్యక్షులు వారు బాధపడ్డారు, అమ్మ పేటిఎం బ్యాచ్ అరుస్తుంది అని. మళ్ళీ మళ్ళీ మీ అందరికి ఒకటే చెప్తున్నాను, వీధిలో ఉండే జంతువుల పని అరవడమే. గతంలోని అధికారంలో ఉన్న పని లేకుండా అరిచారు, ఈ రోజు అధికారం పోయినా పని లేకుండానే అరుస్తున్నారు. ఒక్క మాట అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. మంత్రి మంత్రి అని చెప్పుకున్న నాయకుడు ప్రస్తుత మాజీ మంత్రి గత ఐదు సంవత్సరాల్లోని ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీద రూపాయి పెట్టాడు అడిగితే ప్రతి ఒక్క జంతువు నోరు మూసుకుంటారు. వాళ్ళ గురించి పట్టించుకోకండి. అలాగే మీ అభిమానం కాదనలేక సన్మానం స్వీకరించాను, కానీ పెద్దలందరికీ, రైతులకి, ఇక్కడ అందరికీ ఒకటే మనవి, నాకు నలభై వేల మెజార్టీ ఇచ్చి మీరు ఇచ్చిందే నాకు చాలా పెద్ద సన్మానం. గౌతు కుటుంబం మీద ఒక నమ్మకంతో ఈ గత ఐదు సంవత్సరాలు నాశనమైన అటు రాష్ట్రం గాని ఇటు పలాస గాని మళ్ళీ తెలుగుదేశం వస్తేనే బాగుపడుతుందని ఒక ధైర్యంతో గెలిపించారు. మీరు అన్నట్టు మీరు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీదే మొదటి దృష్టి. ఐదు సంవత్సరాలుగా చుక్క నీరు తీసుకురాయాలని మాజీ మంత్రి అప్పలరాజు గారికి చెంప పగిలేటట్టు మంత్రిగా చేయలేంది ఒక ఎమ్మెల్యేగా జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారి సహకారంతో, అధికారుల సహకారంతో వంశధార నీళ్లు ఐదు సంవత్సరాల తర్వాత వచ్చాయంటే ఒకటే అర్థం చేసుకోవాలి. పని చేయించే ప్రభుత్వం ఉంటే పని చేయించే ప్రభుత్వం ఉంటే అధికారులు కూడా పని చేస్తారు. ఇదే అధికారులకి గతంలో పని చేసే స్వాతంత్రం కూడా ఇవ్వలేకుండా ఉంది. ఇదే అధికారులకి గతంలో పని చేయమని చెప్పలేదు కాబట్టి వాళ్ళు చేయలేకపోయారు. మరి అదే అధికారులు ఈ రోజు ప్రభుత్వం మారగానే ఎలా పని చేస్తున్నారో ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. మరి కళింగ ధర, డబార్ సింగ్, దామోదర్ సాగర్ ప్రాజెక్టును మందస మండలానికి ప్రాణనాడి అని తెలుసు. ఈ రోజు కొంచెం గొప్ప వచ్చిన పనిచేస్తున్న ప్రాజెక్టులు మరికొన్ని ఇరవై పదిహేను సంవత్సరాలు పనిచేయాలంటే ఈసారి ఖచ్చితంగా మైనర్ ఇరిగేషన్ కింద వాటి తాలూకా శాంక్షన్ తీసుకొని పెట్టి పనిచేసే అధికారుల సహకారంతో మీ శివాజీ గారి అమ్మాయిగా మీ ఆడబిడ్డగా మాటిస్తున్నాను. అయితే ఒకటి, కొత్త కాబట్టి ఏ సీజన్ లోని మనకి ఎలాంటి పనులు ఉంటాయో, మందస మండలం నాన్నగారి ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలోని ఉన్న మండలం. సీజన్ కి ముందే ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. వచ్చే రెండు మూడు సీజన్ లో మనకి ఇవి అవసరం ఉంటుందమ్మా అని చెప్పి నా చేత పని చేయించుకునే బాధ్యత వాళ్ళకి అప్పచెప్తున్నాను. ఎందుకంటే మూడు మండలాలు మున్సిపాలిటీలోని ఏదో ఒక పనిలోని నేను ఒకవేళ ఎలక్షన్ చూపించినా మర్చిపోయినా మనకి సీజన్ వస్తుంది. ప్రతి సమ్మర్ లోని కూడా వచ్చే వాన వానాకాలానికి రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మందస మండల పెద్దలది. ఇక్కడ నాకు సహకరించిన ముఖ్యంగా సురేంద్ర మాస్టర్ గారు కానీ మిగతా వారందరిది కూడా సీజన్ బట్టి మన మండలానికి అవసరాలు మీరు మాకు గుర్తు చేస్తూ ఆ సీజన్ కి మనకి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కటి పూర్తి చేసుకునేలా మీ అందరూ కూడా నాకు సహకరిస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా అధికారులు వారికి నిజంగా మనందరం ధన్యవాదాలు చెప్పాలండి. గతంలో ఇబ్బంది పెట్టారు, కనీసం రూపాయి ఫండ్ ఇవ్వకుండా వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? ఈ రోజు అదే అధికారులు నేను ఇంకా ఆగస్టు నెలకి వంశధార నీళ్లు వస్తాయనుకుంటే జూలై జూన్ ఎండింగ్ కల్లా వంశధార నీళ్లు తీసుకొచ్చిన క్రెడిట్ కూడా అధికారులదే. మనందరి తరపున అధికారులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి సహకారంతో ఇప్పుడు మీరు చెప్పిన మూడు ప్రాజెక్టులు అక్కడ సమస్యలు ఏంటి, మనకు కావాల్సిన రిపేర్లు చేపట్టడానికి మనకు కావాల్సిన నిధులు ఎస్టిమేషన్ అంతా వారి సహకారంతో తీసుకొని మొన్నే నేను గాని మన అశోక్ గారు గాని నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్ మంత్రి గారిని కలవడం జరిగింది. అమ్మ పెద్ద పెద్ద ప్రాజెక్టులు కాకపోయినా ఇప్పుడే మొదల్లో ఉన్నాం కాబట్టి చిన్న ప్రాజెక్ట్స్ మీరు తీసుకురాగలిగితే ఖచ్చితంగా మైనర్ ఇరిగేషన్ వి పూర్తి చేద్దామని మాట ఇచ్చారు. వచ్చే సంవత్సరం కల్లా మనందరం సహకరించి వారు సహకరిస్తే ఖచ్చితంగా ఈ రిపేర్లు కూడా పూర్తవుతాయని నమ్మకంతో ఉన్నాను. మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సజావుగా సాగేలా చేసిన మందస మండల పార్టీ పెద్దలకు, అధికారులకు, ముఖ్యంగా సురేంద్ర మాస్టర్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదం తెలుపుకుంటూ, ఇలాగే ఐదు సంవత్సరాలు అభివృద్ధి మీదే ఉందాము. మనకి గొడవలొద్దు, కక్షలొద్దు, మన జోలికి రాకుండా అంటూ ఊరుకోండి. జోలికి వస్తే ఎలాగా నేను ఊరుకోను. ఎవడేమి వీధుల్లో వాగినా వాగనివ్వండి, వాగడం తప్ప వాళ్ళు ఏమీ చేయలేరు. మన అభివృద్ధితో సమాధానం చెప్దాం. ప్రతి ఒక్క పని కూడా అభివృద్ధితో. మందసాలో చాలా రోడ్లు రావాలి, ముఖ్యంగా ట్రైబల్ ఏరియాలోని రోడ్లు కానీ ఈ రోజు వాటర్ ఇది కానీ లేదు, వాటి మీద దృష్టి పెడదాం, సాధించుకుందాం. మొదటి రెండు సంవత్సరాల్లోనే మీరు ఎన్నుకున్న మీ శిరీషమ్మ మందస కానీ పలాస నియోజకవర్గాన్ని కానీ మంచిగా చేస్తుందన్న మాట మీ దగ్గర నుంచి తీసుకొచ్చేలా నేను పనులు చేస్తానని చెప్తూ ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదములు. జై తెలుగుదేశం.